హాయ్ హలో నమస్తే, welcome to my channel Happy Sisters Telugu. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో అయితే చా అందరికీ చాలా యూజ్ఫుల్ అండి ఈ వీడియో అనేది. సో ఎందుకంటే మన ఇంట్లో అలాంటివి చాలా వేస్ట్గానే పడి ఉంటాయి, కానీ మనం దాన్ని యూజ్ చేసుకోము. సో అలాంటి వాటిని కూడా మనం రీయూజ్ ఎలా చేసుకోవాలి, సో దాంతో మనం అందంగా ఇంటిని ఎలా డెకరేట్ చేసుకోవచ్చు అనేది నేను ఒక వీడియో చేస్తున్నాను. సో ఇదైతే చాలా మందికి యూజ్ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మన వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేసి. సో అదేంటో ఏం కాదండి, మనం అంటే థమ్స్అప్లు ఇప్పుడు సమ్మర్లో చాలా మంది ఇంట్లో థమ్స్అప్లు అనేది తెచ్చుకొని ఉంటారు. సో ఆ బాటిల్స్ని మనం బయట పడేసాకంటే బయట పడేస్తే అవి మనం భూమిలో కలవాలంటే చాలా ఇయర్స్ పడుతుందండి, కలవదు కూడా. అప్పటికి అవన్నీ అవి వేస్ట్ అయిపోయి మనం ఎర్త్ని నాశనం చేసాకంటే. సో అలాంటి వాటిని మనం రీయూజ్ చేసుకుంటే చాలా మంచిదండి. సో ఇది అనేది ఏంటంటే ఇది బాటిల్ అండి, టూ లీటర్స్ బాటిల్స్ని తీసుకున్నాను నేను. సో దీన్ని ఏంటంటే మనం మొక్కల్ని పెట్టుకోవడానికి అనేది యూజ్ చేస్తున్నానండి. సో చూడండి, మన ఇంట్లో అంటే పెయింట్ అనేది వేస్ట్గా ఉందని చెప్పేసి నేను పెయింట్ యూజ్ చేశాను. సో ఇంట్లో పెయింట్ లేకపోయినా ప్రాబ్లం లేదు, అలాగే యూజ్ చేసేసుకోవచ్చు. దీనికి ఇలాగ హోల్స్ పెట్టామండి. సో హోల్స్ పెట్టేసేసి హోల్స్ పెట్టేసి మనం ఇంకా ఇగో ఇట్లా హోల్స్ పెట్టేసిన తర్వాత ఈ తాళ్ళు కట్టేసుకున్నాము. తాళ్ళు కట్టేసుకున్నాం ఎందుకంటే పైకి ఇలాగా కట్టుకోవడానికండి. సో ఈజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా తయారు చేసామండి. చూసారా, నీట్గా వచ్చింది కదా. అక్కడక్కడ ఫ్లవర్స్ కూడా వేసాము, ఎల్లో పెయింట్ వేసేసి. సో ఎలా తయారు చేస్తాము ఏంటి అనేది చూడండి. సో లాస్ట్ వరకు చూస్తేనే మీకు మేము దీన్ని ఎలా తయారు చేసాము ఏంటి అనేది బాగా అర్థమవుతుంది. సో మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతుందండి ఈ వీడియో అనేది. సో అందుకే లాస్ట్ వరకు చూడండి. రెడీ చేసుకున్న దాన్ని మనం ఈ దారంని పెట్టుకోవాలండి. దీంట్లో ఇలాగా హోల్లో పెట్టేసుకొని కట్టుకోవాలి, ముడేసుకోవాలంటే జారిపోకుండా మూడు వేసుకోవాలండి. ఎందుకంటే బ్యాలెన్స్ ఉండదు కదా, రెండు వేసుకుంటే మనం రెండు తాళ్ళు కట్టుకుంటే బ్యాలెన్స్ ఉండదండి. సో అందుకని మనం మూడు కట్టుకోవాలి. అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఇలాగా మనం టైట్గా ముడివేయాలండి రాకుండా, ఎందుకంటే మనం కట్టినాక ఊడిపోకుండా, అంటే మట్టి ఇవన్నీ వేస్తాం కదా, సో వెయిట్కి ఊడిపోకుండా మనం గట్టిగా ముడేసేసుకొని సో మనకి కావాల్సినంత అంటే లెంత్ తీసుకొని కట్ చేసుకోవడం. అంటే మీరు ఎక్కడ కట్టుకుంటున్నారు, బాల్కనీలోనా లేకుంటే ఇంటి ముందు ఇట్లా ఉంటుంది కదా, సో ప్లేస్ని బట్టి మీరు కట్ చేసుకుంటే సరిపోతుంది. సో నాకు ఇంత అయితే సరిపోయిద్దండి. సో అందుకనే నేను ఇంత లెంత్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు చూసారు కదండి, ఇలాగా మూడు ఇలాగా కట్ ఇలా పెట్టుకోండి. ఎందుకంటే మనం కట్టినప్పుడు బ్యాలెన్స్ అనేది ఉంటుంది. ఇలా రెండు పెట్టామనుకోండి బ్యాలెన్స్ ఉండకుండా ఇలాగ పక్కకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలాగ మూడుగా కట్టుకో కట్టుకోండి ఇలాగా. సో మీకు ఇంకోటి స్పెషల్ బాటిల్ చూపిస్తానండి. మేము ఏది చేసినా ప్రతి దాంట్లో మా ఆన్వి గడ అనేది ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడం మీకు తెలిసిందే. సో ఆన్వి కూడా ఒక స్పెషల్ బాటిల్ రెడీ చేసింది. చూడండి ఎంత నీట్గా కలర్ ఎలా వేసిందో చూసారా? ఆన్వీలో మంచి టాలెంట్ ఉందండి, అందుకనే అప్పుడప్పుడు ఇలా బయట చూపిస్తూ ఉంటుంది. మీరు కూడా దాన్ని వీక్షించాలి, తప్పదు. ఓకే చూడండి, మనం ఇలాగా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నామండి. సో ఇప్పుడు దీనికి సాయిల్ మిక్స్ చూపిస్తున్నాను చూడండి. దీంట్లో ఇసుక తీసుకున్నాను, కొంచెం ఎర్రమట్టి, కొంచెం వరిపట్టు మా దగ్గర అవైలబుల్గా ఉందని వరిపట్టు వేసుకున్నాము, లేదన్నా మామూలుగా వేసేసుకోండి. సో వేసేసుకున్న తర్వాత దీన్ని ఇంకా చూసారా, మన మట్టిలో అంటే నేను ఇంటి దగ్గర పెట్టిన మొక్కల దగ్గర తీసానండి ఈ మట్టి. చూడండి ఎర్త్ వామ్స్ ఎలా ఉన్నాయో. సో ఇలాగాని ఉంటే మన మొక్కలకి ఎంతో మంచిదండి. దీనివల్ల వర్మి కంపోస్ట్ అనేది ఇదే రెడీ చేస్తుంది. సో సాయిల్ అనేది మంచిగా ఉంటే సో మనకి మొక్కలు అనేవి కూడా మంచిగా గ్రోత్ అవుతుంది.
అదేం చేయదా పట్టుకుంటే?
సో ఇప్పుడు దీన్ని మనం ఫిల్ చేసేసుకుందాం ఈ బాటిల్స్లోకి.
మా మా అదేం చేయదా? ఎర్రగుండ్ల ఎర్ర
ఓకే అడ్డంగా. ఓకే చూడండి, ఇది ఎంత ఫిల్ చేసుకున్నాం కదా ఇలాగా. సో ఎక్కువ మొద్దు, నిండుగా అవసరం లేదు. సో ఇలాగ ఈ క్వాంటిటీలో ఫిల్ చేసుకున్న తర్వాత మనం మొక్కలు అనేది పెట్టుకుందాము. అది ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. ఓకేనా? ఓకే చూసారు కదండి. సో ఇలాగ మనము డెకరేట్ చేసుకున్నాం అనుకోండి. ఇది ఇప్పుడు మాస్ అంటారండి కొన్ని ఏరియాల్లో, మా ఊర్లో అయితే మాత్రం నాస్ అని అంటాం మేము. సో వీటిని ఇప్పుడు కొమ్మల కొమ్మలుగా ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, హోల్స్ చేసాం కదా మనం, ఆ హోల్స్లో పెట్టుకున్నాం అనుకోండి. సో ఒక్క వన్ వీక్కి ఇవంతా మంచిగా మొక్కలు వచ్చేసి గుబురుగా అయిపోయిద్దండి. సో ఇది మాత్రం ఇంటి ముందు కట్టుకుంటే సూపర్గా ఉంటుంది, ఆ ఇంటికే అందం వస్తుందండి. ఎందుకంటే ఇంత మంచిగా ఇది బాగా గుబురుగా వచ్చి ఫ్లవర్స్ వస్తే ఇంకా చూడండి, మీకే అర్థం చేసుకోండి ఎంత మంచిగా ఉంటుందో. సో ఇలాగే మనం ఇవన్నిటిని, అంటే మీ దగ్గర ఇదే కాదు ఇంకా ఏదన్నా పుదీనా కానీ ఇలాంటివి చిన్న చిన్నవి ఉంటాయి కదా. సో ఇట్లా పైన వచ్చేసి మనం మనీ ప్లాంట్ ఉందనుకోండి, మనీ ప్లాంట్ పెట్టేసుకోవచ్చు అండి. సో ఇది మీకు మొత్తం ఇవన్నీ రెడీ చేసిన తర్వాత చూపిస్తాను. కాకపోతే ఏంటంటే ఓకే ఇది ఇలా ఇలా కట్టేసుకోవటమే ఇంకా.
అలా కట్టేసి నీళ్ళు పోయడానికి.
ఓకే చూసారు కదండి, ఇలాగా మొత్తం మనం అరేంజ్ చేసుకొని ఇలాగ పెట్టుకున్నాం అనుకోండి. సో ఇప్పుడు ఈ గ్యాప్లో నుంచి ఇలా ఫ్లవర్స్ అయితే వస్తాయండి. సో ఇంకా అప్పుడు వచ్చినప్పుడు బుషీ టైప్లో చాలా చూడడానికైతే చాలా అందంగా ఉంటుంది. చూడండి ఆల్రెడీ మేము ఇక్కడ ఒకటి పెట్టాము అదివరకు, చూసారా ఇలాగా ఈ టైప్లో అయితే వస్తుంది ఫ్లవర్స్ అనేది. సో అప్పుడు చూడడానికి కూడా ఇల్లు చాలా అందంగా ఉంటుందండి. సో ఇలాగే మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Okay, bye friends, happy gardening.